తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు భారీ శుభవార్తను చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీరందరికీ డబ్బులను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ₹4016 వీరికి, ₹6016 వీరికి అంటూ తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మంచి శుభవార్తను విడుదల చేస్తూ గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రేపటి నుంచి ఈ పెన్షన్లను మనకి కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని అయితే అధికారులకు ఆదేశాలు జారీ చేయట్లు చూస్తున్నాము. ఇక మనకి చూసుకున్నట్లయితే ఎవరెవరికి ఈ పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారో, మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. అంతేకాకుండా సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చిన హామీ, మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంటనే కొత్త పెన్షన్లు ఏదైతే ఇప్పుడు తీసుకుంటున్నటువంటి పెన్షన్లు ₹2016, ₹4016 కిందికి, ఇప్పుడు తీసుకుంటున్నటువంటి ₹4016 పెన్షన్ డబ్బులు ₹6016 కిందికి అమర్చుతూ కొత్త పెన్షన్లను వచ్చిన నెల నుంచే పంపిణీ చేస్తామని ఎన్నికల హామీ మేనిఫెస్టోలో తెలపడం అయితే జరిగింది. ఇక తీరా తాము ప్రభుత్వంలోకి వచ్చినాక, అధికారంలోకి వచ్చినాక ఇచ్చిన హామీని నెరవేర్చుకోవడానికి వెనకడుగు అనేది వేయడం అయితే జరుగుతుంది. ఇక మనకి దీనిపైన నిన్న మంత్రి సీతక్క పెన్షన్ల పైన మాట్లాడుతూ కొత్త పెన్షన్లు వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, వికలాంగులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, పెలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ గల వ్యాధి గల వారు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక దిమ్మ తిరిగే అదిరిపోయే శుభవార్తనైతే తెలపడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ పండుగనైతే చెప్పుకోవచ్చు. సో ఇక అదేంటో మనమైతే ఈ వీడియోని అయితే తెలుసుకోబోదాం. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో గత 3 వారాల నుంచి 3 నుంచి 4 నెలల నుంచి ఎవరికైతే పెన్షన్ డబ్బులు బ్యాంక్ ఖాతాలలో పడతలేవో వాళ్ళందరూ తక్షణమే మళ్ళీ మీరు పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలని దిమ్మ తిరిగే అప్డేట్ అనేది చెప్పడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అలా జరగడానికి కారణం పెన్షన్ల పంపిణీ పథకం నుంచి వారిని పూర్తిగా నిషేధించిన కిందికి వస్తుందని అయితే తెలపడం అయితే జరిగింది. ఇది ఆటోమేటిక్గానైతే ఆ పెన్షన్ల పథకం నుంచి వారే తీసివేయడానికి చెప్పడం అయితే జరిగింది.
అటువంటి వారు ఎవరైనా ఉంటే తక్షణం మీరు వెళ్ళి పెన్షన్ల ఏఓ కార్యంలోకి వెళ్ళి పెన్షన్లకు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలని తెలపడం అయితే జరిగింది మంత్రి సీతక్క. అదేవిధంగా ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎవరికైతే ఇప్పటివరకు ఇంకానైతే ఖాతాలో జమ కాలేదో అటువంటి వారందరికీ జూన్ 6వ తారీఖు వరకు సమయం అనేది ఉంచడం అయితే జరిగింది. జూన్ 6వ తారీఖు వరకు ప్రతిరోజు 9 గంటల సమయం నుంచి 4 గంటల సమయం వరకు సాయంత్రం ఈ పెన్షన్లు అనేది పంపిణీ అవుతాయని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు 77% పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయింది. ఇక రేపు తెలంగాణలో ఉన్నటువంటి ఎవరెవరికైతే అన్ని అర్హతలు ఉన్నప్పటికీ పెన్షన్ డబ్బులు ఇంకానైతే ఖాతాలలో జమ కాలేదో అటువంటి వారందరికీ రేపు ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుందని అయితే తెలపడం అయితే జరిగింది. డిటిటి పద్ధతి, డైరెక్ట్ పేమెంట్ మెథడ్ ద్వారా ఈ పెన్షన్లు అనేది రేపటి నుంచి వేగంగా పంపిణీ చేస్తామని మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. ఇక అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లయితే తెలుస్తుంది. ఇక పెన్షన్లు బ్యాంక్ ఖాతాలలో ఎవరైతే పొందుతారో వాళ్ళంతా తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే రెడీగానైతే ఉండండి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాలో డబ్బులు తొందరగా జమ అవుతాయి. సో ఈ రోజుకు సంబంధించిన అప్డేట్ ఇది. Thank you guys.